గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సహాయంతో వరద బాధితులకు చీరలు, లుంగీలు పంపిణీ చేసిన కూటమి నాయకులు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు మండలం ఆరుగొలను, రామన్నగూడెం, ఓగిరాల, రంగయ్య అప్పారావుపేట గ్రామాలు వరద ముంపుకు గురికాగా గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆరుగొలను, బాపులపాడు, కానుమోలు గ్రామాల్లోని జెడ్పీహెచ్ స్కూల్ నందు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వరద బాధితులకు సదుపాయాలు కల్పిస్తున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చి వారికి భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు వరద బాధితులకు మహిళలకు చీరలు, పురుషులకు లుంగీలను, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. వాటిని కూటమి నాయకులు గన్నవరం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, చింతల వెంకట శివ అప్పారావు, నూలు నరసింహారావు, ఆళ్ల గోపాలకృష్ణారావు, వేగిరెడ్డి పాపారావు, పుట్టా సురేష్, వడ్డీ నాగేశ్వరరావు, ఎంఆర్ఓ వి నాగభూషణం, ఎండిఓ జోగేశ్వరరావు, వేగిరెడ్డి బాలాజీ తదితరులు పంపిణీ చేశారు.
ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దశ దిశ నిర్దేశంతో, అట్లాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలతో, మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు సౌజన్యంతో ఇవాళ ఏదైతే ఎన్డీఏ కూటమి బాపులపాడు మండల టీం తరపున యార్లగడ్డ వెంకట్రావు తరపున మనం ఏదైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో వెంకట్రావు గారి సౌజన్యంతో ఇవాళ చీరలు, నెక్స్ట్ మన మామూలుగా మహిళలకి, వరద బాధితుల మహిళలకి చీరలు, పురుషులకి మనం లుంగీలు ఇవ్వడం జరిగింది. చాలా మనం ఆలోచించాలి. ఈ మధ్యన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వరద దానికి మనం వెళ్ళి అక్కడికి వెళ్తే అవన్నీ స్టాల్ అయిపోతే వరద సహాయ పనులు ఆగిపోతాయి, అందరూ అక్కడికి వెళ్ళవసరం లేదు, మీరు గ్రామాల్లో చేయమని. అట్లాగే ఇవాళ ఎన్జిఓలు కానీ పైన ఉన్నటువంటి ఎఫెక్ట్ అవని పంచాయతీల నుంచి కూడా కిందకి అందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇంత విపత్తు మనం చూడాల. ఇవాళ ఎంత విపత్తు అంటే గన్నవరం నియోజకవర్గంలో 60,000 ఎకరాలు ఉంటే 60,000 ఎకరాలు మునిగిపోయింది. బుడమేరు పైకెక్కి మన బాపులపాడు మండలంలో ఆరుగొలను, ఓగిరాల, మన రంగయ్యప్పారావుపేట, రామన్నగూడెం విపరీతంగా 4 అడుగులు వచ్చి మొత్తం ముంపైపోయింది. అట్లాగే దగ్గర దగ్గర 15 గ్రామాల నియోజకవర్గంలో మునిగిపోయింది. అట్లాగే మన శాసనసభ్యులు వెంకట్రావు సీఎం గారి ఆదేశాలతో వేలాది ఫుడ్ ప్యాకెట్లు చేసి ఇస్తా ఉన్నారు. ఏదైనా కానీ సత్వలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా ఉంది. వరద బాధితులు ఎవరూ కూడా ఆధారపడొద్దు, క్యాంపుల్లోనే ఉండి నీరు మొత్తం వెళ్ళిపోయినాక గ్రామాల్లో తీసుకెళ్లి దించడం జరుగుద్ది. ముఖ్యంగా నిత్యావసర వస్తువులు కూడా ఎన్యూమరేషన్ కూడా అయిపోయింది. ఒక కిట్ రూపంలో ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. బియ్యం కానీ, కందిపప్పు కానీ, షుగర్ కానీ, నూనెలు కానీ, ఇంకెవరైనా నిత్యావసర వస్తువులు కిట్ రూపంలో ఇస్తారు. దీనికి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని కంగారు పడకుండా ఎట్టి పరిస్థితిలో కూడా క్యాంపుల్లోనే ఉండి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత మాత్రమే మీరు గ్రామాల్లోకి వెళ్ళమని ఈ సందర్భంగా అందరికీ మన.